హలో హలో, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈ మన Siddipet మట్టి బిడ్డ, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, మన Siddipet మట్టి బిడ్డ కేసీఆర్ గారికి ఈ Siddipet స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉంది. మొత్తం Siddipet మొత్తం ఇవాళ ఈ పాత బస్టాండ్ చౌరస్తాకు తరలి వచ్చినంత గొప్పగా వచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నాడు తెలంగాణ ఉద్యమానికి మన కేసీఆర్ గారిని మీరందరూ ఆశీర్వదించి పంపిస్తే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి మన Siddipet పేరును చరిత్ర పుటల్లో నిలిపిన మహనీయుడు మన కేసీఆర్ గారు. మరి ఈరోజు మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తేవడమే కాదు, మన Siddipet కు జిల్లా చేసి, రైలు తెచ్చి, గోదావరి నీళ్లు తెచ్చి మన తలరాతలు మార్చిన మన కేసీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. మీ అందరితో నా మనవి ఒక్కటే, దయచేసి మీరందరూ మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని ఎల్లుండి నాలుగో నంబర్ కారు గుర్తు మీద ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతా ఉన్నా. వెంకట్రామరెడ్డి గారిని దీవించడం అంటే అది మీ తమ్ముడు హరీష్ అన్నను దీవించడం, మన కేసీఆర్ ను దీవించడం.
దయచేసి మీరందరూ ఈ ఉత్సాహాన్ని, ఊపును వచ్చే రెండు మూడు రోజులు ఇదే స్ఫూర్తితో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ నాకు ఇచ్చిన ఎనభై నాలుగు వేల మెజార్టీని వెంకట్రామరెడ్డి గారికి కూడా అందించి.